సమగ్ర కుల గణన చేపట్టి బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతంకు పెంచాలని డిమాండ్ చేస్తూ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆదిలాబాద్ కలెక్టరేట్ ముట్టడి చేపట్టారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా అధ్యక్షుడు చిక్కాల దత్తు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు బీసీ డిక్లరేషన్ను అమలు చేయాలన్నారు. బీసీలకు రిజర్వేషన్ ప్రకటించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలన్నారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి కల్లాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కులగణన మరి చేపడదామని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు కామారెడ్డిలో చెప్పడం జరిగింది. మరి ఇరవై మూడు శాతం ఉన్న బీసీలని నలభై రెండు శాతం చేస్తానని చెప్పి మరి ఆ రోజు చెప్పడం జరిగింది. మరి వంద రోజులలో మరి కులగణన చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు వంద రోజులు అయిపోయింది, కానీ ఇంతవరకు కూడా కులగణన చేపట్టలేదు. మరి వచ్చే లోకల్ ఎమ్మెల్యే లోకల్ ఎలక్షన్లో మరి కులగణన చేపట్టిన తర్వాతనే మరి ఎలక్షన్కి వెళ్ళాలి, మరి కులగణన చేపడదామని చెప్పి మరి ఆ రోజు చెప్పడం జరిగింది. కాబట్టి మరి అక్కడ మా రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు మరి అన్ని కలెక్టర్ ముట్ట ముట్టడి చేయడం జరిగింది. మరి మొన్న రెండో తారీఖు ఆదిలాబాద్లో ఉండడం వల్ల ఉండ పోలల రావడం వల్ల మరి మేము ఈరోజు కలెక్టర్ ముట్టడి చేయడం జరుగుతున్నది. కాబట్టి మరి బీసీ రిజర్వేషన్ వెంటనే చేపట్టాలి. చేపట్టకపోతే మరి వచ్చే ఎలక్షన్లో పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి.